ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 26వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 26వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీరు చేపిస్తున్న ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. చేస్తున్న ప్రతి పని కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు కొత్త కొత్త అవకాశాలు మీకు వస్తాయి. ఆ ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇతరత్రా కానీ మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఆ కొత్త కొత్త అవకాశాలను మీరు అందిపుచ్చుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా మీకు రావడానికి, మీ ప్రతిభా పాటవాలని గుర్తించి మీకు కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా రావడానికి, దానికి కావాల్సిన సహాయక సహకారాలు కూడా మీకు అందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. చాలా సంతృప్తికరంగా ఉంటుంది, సంతృప్తికరంగా ఉంటారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా అభివృద్ధి దిశలో ముందుకు నడుస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు ఈ రోజున దీర్ఘకాలిక పెట్టుబడులు కూడా మీకు చాలా వరకు మంచి అద్భుతమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమాల్లో కూడా చాలా ఉత్సాహవంతంగా మీరు చేస్తారు, సంతోషంగా చేస్తారు. దానివల్ల ఫలితాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. మంచి ఆశాజనకమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీకు ఖచ్చితంగా ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం బాగా పెరగటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు చాలా సంతృప్తికరంగా ఉంటుంది. మీ ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ప్రతిభా పాటవాలు కూడా వెలికి వస్తాయి. మీ ప్రతిభా పాటవాలను కూడా అందరూ గుర్తిస్తారు. దానివల్ల ఏంటంటే సమాజంలో మీకంటూ ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, సమాజంలో కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, ప్రత్యేకమైన కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి అటు ఆర్థికంగా కూడా ఈ రోజున చాలా బాగుంటుంది. సామాజికంగా కూడా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు, ప్రభుత్వ సంబంధమైన పనులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది, చదువు మీద దృష్టి కలుగుతుంది. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు, విద్యలో వాళ్ళు అనుకూలమైన ఫలితాలు పొందుతారు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా విద్యలో వాళ్ళు అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక విషయాల్లో, సామాజిక విషయాల్లో, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, వృత్తిపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా బాగా చేకూరుతుంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా సానుకూలమైన ఫలితాలను ఇస్తాయి. అలాగే కొత్త కొత్త అవకాశాలు మీకు మీ కాళ్ళ దగ్గరకు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనులన్నీ కూడా మీకు లాభిస్తాయన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే సూర్యాష్టకాన్ని మీరు పఠించడం వల్ల ఇంకా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.